Hi, this is Soujanya, chief dietitian in T X hospital. Vegetarians వాళ్ళకి ప్రోటీన్ తక్కువగా వస్తుంది, లేకపోతే డెఫిషియన్సీ చాలా ఉంటున్నాయి అని చెప్పేసి ఒక డౌట్ ఉంటుంది. అండ్ వాళ్ళకి ఏవి ప్రోటీన్ ఎక్కువగా మీట్ అవ్వాలి అని అంటే ఏ ఫుడ్స్ తీసుకోవాలో కొందరికి ఐడియా ఉండదు. సో ఫుడ్స్ ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే ప్రోటీన్ రిక్వైర్మెంట్ వెజిటేరియన్స్ వాళ్ళకి మీట్ అవుతుంది అని అంటే, సో ఆల్ దాల్స్ ఉంటాయి కదా, అన్ని రకాల పప్పులు ఉంటాయి కదా, పెసరపప్పు కానీ, శనగపప్పు కానీ, కందిపప్పు కానీ, సో ఇలాంటివి అన్నీ అన్ని రకాల పప్పులలో ప్రోటీన్ ఉంటుంది. అండ్ రాజ్మా, చోలే, సోయా చంక్స్ వీటిలల్లో కూడా ఇది ఉంటుంది. పన్నీర్ పన్నీర్ అంటే కొందరికి మేము మిల్క్ కూడా తీసుకోము, మేము వీగన్స్ అని అంటే టోఫు ఉంటుంది. టోఫు వచ్చేసి సోయా మిల్క్తో చేస్తారు. సో టోఫు ఉంటుంది, టోఫు తీసుకోండి. ఇలా డైలీ జస్ట్ ఓన్లీ దాల్స్తోనే మీట్ చేసేసుకుంటాము అని అంటే అవ్వదు. అన్ని రకమైన వెజిటేబుల్స్, లెంటిల్స్, పల్సెస్ అన్ని గ్రూప్స్ యాడ్ చేసుకోవాలి. అప్పుడే మీ ప్రోటీన్ రిక్వైర్మెంట్ అనేది కొంచెం వరకు మీట్ అవుతుంది. అలాగే వాటితో పాటు నట్స్ అండ్ సీడ్స్ కూడా తీసుకోండి. డైలీ ఒక హ్యాండ్ఫుల్ నట్స్ రోస్టెడ్ ఫామ్లో తీసుకున్న, గ్రైండెడ్ ఫామ్లో తీసుకున్న అన్నీ మిక్స్ చేసేసి ఒక డైలీ ఒక హ్యాండ్ఫుల్ తీసుకుంటే వాటి వల్ల కూడా మీకు వైటమిన్స్, మినరల్స్, కొంచెం వరకు ప్రోటీన్ మీట్ అవుతుంది అన్నీ. సో ఇంత ఇవన్నీ యాడ్ చేసుకున్నారు అని అంటే వెజిటేరియన్స్ వాళ్ళకి కానీ వీగన్ వాళ్ళకి కానీ కొంచెం మీకు మీ రిక్వైర్మెంట్ ఆఫ్ ప్రోటీన్ అనేది ఒక eighty to ninety percent meet అవుతుంది. Thank you.